కుంభరాశి వారికి ఆగస్టు ఇరవై రెండు శుక్రవారం రోజు జరిగేటువంటి దిన ఫలితాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, ఎటువంటి పూజలు పరిహారాలు చేయడం వల్ల రేపటి రోజున మీకు కలిసి వస్తుంది, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా, ఆర్థిక పరంగా, అప్పుల బాధతో బాధపడుతున్న వారికి కుటుంబ పరంగా, అలాగే ఆరోగ్యపరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, విద్యార్థులకు రాజకీయ నాయకులకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి ముందుగానే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఒక స్త్రీ వలన మీ జీవితంలో రేపటి రోజున జరిగేటువంటి విషయాల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఆ స్త్రీ వలన తస్మాత్ జాగ్రత్త. తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కుంభరాశి వారికి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు కుంభరాశి వారి పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. గాలి తత్వానికి చెందిన రాశి కావున వీరి ఆలోచనలు, మనసు ఎప్పుడు కొత్తదనాన్ని, విశాలతను ఇష్టపడతాయండి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినటువంటి వారిని కుంభరాశి వారిగా కిందగా పరిగణించబడతారనమాట. ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే ఆలో ఆలోచనలో ఎత్తైన వారనమాట. స్వభ స్వతంత్ర భావన కలిగి ఉంటారు. సృజనాత్మకత, పరిశోధనాత్మకత స్వభావం అయితే ఉంటుంది. కొత్త ఆలోచనతో కొత్త మార్గాలలో ముందుకు పోవడానికి ఇష్టపడతారండి. మానవతా దృక్పథం ఎక్కువగా ఉంటుంది. ఇతరులకు సహాయం చేయడం వీరి గుణం. ఒకవేళ కోపం వస్తే మాత్రం కఠినంగా మారతారు. కుంభరాశి వారి మనస్తత్వం భవిష్యత్తు గురించి ఎప్పుడూ ఆలోచించే స్వభావం అండి. వాస్తవం మరియు కల్పన రెండు మిళితమై ఉండే మనసు అన్నమాట. బంధాలలో స్వతంత్రత కావాలని కోరుకుంటారు. ఒక్కసారిగా నిర్ణయాలు తీసుకునే స్వభావం అయితే ఉంటుంది. కుంభరాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే రంగులు నీలం కలర్, ఆకుపచ్చ, వెండి రంగు, బ్లూ, గ్రీన్, సిల్వర్. కుంభరాశి అదృష్ట సంఖ్యలు మూడు, ఏడు, తొమ్మిది. వీటితో సంబంధించిన తేదీలు, సంఖ్యలు శుభప్రదం. కుంభరాశి వారికి రేపటి రోజున కుటుంబ పరిస్థితి ఎలా ఉండబోతుందంటే కుటుంబంలో కొంత సంతోషం, కొంత చిన్న చిన్న విభేదాలు కలిసే అవకాశం ఉంటుంది. పెద్దల మాట విని చిన్నవారిని ప్రోత్సహిస్తే శాంతి ఉంటుంది. ఇంటి వాతావరణం మధ్యాహ్నం తర్వాత మెరుగుపడుతుంది. ఆరోగ్య పరిస్థితి గురించి అయితే ఆరోగ్యపరంగా ఈరోజు మధ్యమంగా ఉంటుంది. రక్తపోటు, తలనొప్పి, అలసట వంటి చిన్న ఇబ్బందులు రావచ్చు. ఉదయం ధ్యానం, శ్వాస వ్యా శ్వాస వ్యాయామం చేయడం మంచిది. రాత్రి నిద్ర సరిపడా తీసుకుంటే శరీరానికి శక్తి వస్తుంది. ప్రేమ వ్యవహారాల పరంగా చూసుకున్నట్లయితే ప్రేమలో ఉన్న వారికి ఈరోజు కొంచెం అనుమానాలు, దూరం తలెత్తే అవకాశం ఉంటుంది. ఒకరినొకరు నమ్మకం పెంచుకోవాలి. కొత్తగా ప్రేమలోకి అడ్డుపడే అడుగు పెట్టే వారికి మంచి సానుకూల సంకేతాలు అయితే వస్తాయన్నమాట. దాంపత్య వైవాహిక జీవితం గురించి తెలుసుకున్నట్లయితే వివాహితులకు ఈరోజు సాధారణ స్థాయిలో ఉంటుందండి. చిన్న చిన్న అపార్థాలు రావచ్చు, కానీ సాయంత్రం తర్వాత శాంతి నెలకొంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యంపై కొంత శ్రద్ధ చాలా అవసరం. ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులు జరిగే అవకాశం ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టకుండా జాగ్రత్త, ఉన్న డబ్బును సంరక్షించుకోవడం చాలా మంచిది. సాయంత్రం తర్వాత అనుకోని లాభం తప్పకుండా రావచ్చు. అప్పుల బాధతో బాధపడుతున్న వారికి అప్పుల సమస్య ఉన్నవారికి ఈరోజు కొంత ఉపశమనం తప్పకుండా లభిస్తుందండి. ఒకరితో చర్చ ద్వారా పరిష్కార మార్గం కనపడుతుంది. అయితే పూర్తి విముక్తి రావడానికి ఇంకా కొన్ని రోజులు వేచి అయితే ఉండాలన్నమాట. పరిహారం శుభ సూచన గురించి తెలుసుకుందాం. శుక్రవారం కావున లక్ష్మీదేవి శివుడికి పూజ చేయండి. ఇంట్లో గోమయం దీపం వెలిగిస్తే ఆర్థికంగా శుభ ప్రభావం తప్పకుండా వస్తుంది. అప్పుల నుండి బయటపడాలనుకునేవారు ఓం నమఃశివాయ అని ఇరవై ఒకటి సార్లు జపించండి. మొత్తం మీద కుంభరాశి వారికి ఆగస్టు ఇరవై రెండో రోజు మధ్యస్థంగా ఉంటుంది. జాగ్రత్తగా సహనంగా ఉంటే శుభం దక్కుతుంది. అలాగే కుంభరాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు ఈరోజు కొంచెం ఒత్తిడి, కొంచెం అవకాశాలు కలిగే రోజు అనమాట. పై అధికారులతో మాటలలో జాగ్రత్తగా ఉండాలి. పూర్వం చేసిన పనికి కాస్త ప్రశంస లేదా గుర్తింపు అనేది రావచ్చు. కొత్త పనులు ఆలస్యంగా మొదలవుతాయి, కానీ సాయంత్రం తర్వాత శుభ ఫలితం అయితే తప్పకుండా వస్తుంది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు ఈరోజు మొత్తం మీద మోస్తారు లాభాలైతే ఉంటాయండి. కొత్త ఒప్పందాలు లేదా కొత్త కస్టమర్లు రావచ్చు. భాగస్వామ్య వ్యాపారాలలో నమ్మకాన్ని పెంచుకోవాలి. ఉదయం ఆర్థిక ఒత్తిడి ద్వారా సాయంత్రం ఆర్థిక ఒత్తిడి ఉన్నా కూడా సాయంత్రం తర్వాత కొంత లాభం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే అంటే కళలు, ఉద్యోగ ప్రయత్నం, ఇతర రంగాలన్నమాట. కళాకారులు, మీడియా, సాంకేతిక రంగంలో ఉన్న వారికి ఈరోజు సానుకూలం. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి సమాచారం, కాల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంటర్వ్యూలకు వెళ్లే వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. రాజకీయ నాయకులకు, రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈరోజు ప్రజలతో కలిసే రోజు అన్నమాట. మీ మాటలు వినిపిస్తాయి, మీకు కొంత మద్దతు పెరుగుతుంది. కానీ ప్రత్యర్థుల విమర్శలు కూడా రావచ్చు, జాగ్రత్తగా వ్యవహరించాలి. పెద్దల ఆశీస్సులు, ప్రభావం కలిగిన వ్యక్తుల సహాయం మీకు ఉపయోగపడుతుంది. విద్యార్థులకు ఈరోజు మంచి ఏక ఏకాగ్రత, కొత్త ఆలోచనలు అయితే కలుగుతాయండి. పరీక్షలో రాసే వారికి శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఉన్నత చదువులలో ఉన్న వారికి ఒక మంచి అవకాశం, సమాచారం రావచ్చు. మధ్యాహ్నం తర్వాత మానసికంగా కాస్త గందరగోళం ఉండవచ్చు, కాబట్టి చదువులో దృష్టి కేంద్రీకరించాలి. కొన్ని పరిహారాలు మరియు శుభ సూచనలు వచ్చేసి ఉదయం శివలింగం వద్ద నీళ్లు, పాలు అభిషేకం చేసి ఓం నమఃశివాయ అని జపించండి. ఉద్యోగం, వ్యాపారంలో శుభం రావడానికి తులసి వద్ద దీపం వెలిగించండి. విద్యార్థులు సరస్వతి దేవి స్తోత్రం చదవండి, చాలా మంచిది. అలాగే శుభ ప్రభావం కలిగించే స్త్రీ అంటే రేపటి రోజున యొక్క కుంభరాశి వారికి ఒక మహిళ, స్త్రీ వ్యక్తి వలన జీవితంలో అనుకోని సంఘటనలు జరగవచ్చు. తస్మాత్ జాగ్రత్త. కొన్ని విషయాల్లో మాత్రం మీకు కుటుంబంలో తల్లి, భార్య, సోదరి లేదా పెద్దవారిని ఒక స్త్రీ నుంచి ఆశ్చర్యపరిచే శుభవార్త అయితే రావచ్చండి. ఆ స్త్రీ మీకోసం పరిరక్షణ, ప్రేమ, శ్రద్ధ చూపించి మిమ్మల్ని ధైర్యంగా నిలబెడుతుంది. ఉద్యోగం, వ్యాపారంలో కూడా ఒక స్త్రీ కొత్త అవకాశం పరిచయం చేయవచ్చు. సుదూర బంధువుల నుండి ఒక ఫోన్ కాల్, శుభవార్త వచ్చే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్త వహించాల్సినటువంటి స్త్రీ ద్వారా కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక స్త్రీ వలన మీకు విమర్శ, అపార్థం, ఇబ్బంది కలగవచ్చు. సహచరురాలు, స్నేహితురాలు లేదా పరిచయస్తురాలు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. రహస్య విషయాలు లేదా వ్యక్తిగత విషయాలు చెప్పడంలో జాగ్రత్త అవసరం. అంటే రేపటి రోజున మాటలలో మితి పాటించాలి. అంటే మితిమీరి మాటలు మాట్లాడకూడదు. ఎవరి ముందు ఎక్కువగా గోప్య విషయాలు చెప్పకూడదు.
రేపటి రోజున శుభ సూచన, ఉదయం దేవి ఆలయం వద్ద దీపం వెలిగించండి, నెయ్యి దీపం. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంసిత అనే మంత్రాన్ని జపించడం చాలా మంచిది. ఎవరైనా స్త్రీకి అంటే అమ్మ, అక్క, అక్క చెల్లెమ్మలు, వృద్ధురాలు వస్త్రదానం చేయడం లేదా తీపి పదార్థం దానం చేయండి. రేపటి రోజున అన్నీ కలిసి వచ్చే అద్భుతాలు అయితే మీకు కనిపిస్తాయి. మొత్తంగా రేపు ఒక స్త్రీ వలన ఆశ్చర్యపరిచే శుభవార్త కూడా వస్తుంది. అలాగే అనుకోని అపార్థాలు కూడా తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మంచి మాటలు మాత్రమే వినిపించండి, చెడు మాటలు తప్పించండి. అలాగే రేపటి రోజున శుక్రవారం కావడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం పొందేందుకు అనుకూలమైన సమయం. ముఖ్యంగా కుంభరాశి వారు శివారాధన చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయండి. పాలాభిషేకం చేయడం వల్ల మనసులోని కఠినత, కోపం తొలగిపోతుంది. తేనెతో అభిషేకం చేయడం వల్ల కుటుంబంలో మాధుర్యం పెరుగుతుంది, దాంపత్య సౌఖ్యం కలుగుతుంది. గంగాజలం, నది నది నీరు అభిషేకం శుద్ధి పవిత్రత లభిస్తుందన్నమాట. వెల్లుల్లి లేని పాలు, పెరుగు, నెయ్యి అభిషేకం ఆరోగ్య సమస్యలు తగ్గిస్తాయండి. వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసాహారం తినకపోవడం శివుడు సులభంగా ప్రసన్నమవుతాడనమాట. కొన్ని ప్రత్యేక పూజల గురించి తెలుసుకుందాం. శివలింగం మీద బిల్వపత్రం సమర్పించాలి. ఒక దీపం నెయ్యితో వెలిగించి శివుడి ముందు పెట్టాలి. సాయంత్రం సమయంలో ఓం నమఃశివాయ అని జపిస్తూ శివుడి ఆలయంలో కొంతసేపు ధ్యానం చేయండి. పరిహారాలు వచ్చేసి అప్పుల బాధ ఉన్నవారు బెల్లం నీళ్లు కలిపి శివుడికి అభిషేకం చేస్తే అప్పులు తగ్గే మార్గాలు వస్తాయండి. ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి బిల్వదళం సమర్పిస్తే శుభం కలుగుతుంది. కుటుంబంలో కలహాలు తగ్గించుకోవాలంటే తప్పకుండా రేపటి రోజున శివుడికి అభిషేకం చేయడం ఎంతో శ్రేయస్కరం. కొన్ని దానాలు వచ్చేసి ఒక వృద్ధ స్త్రీకి బెల్లం లేదా పాలు దానం చేయండి. ఆవుకి పచ్చిక లేదా అరటిపండు పెట్టండి. లేదా భిక్షువుకి వస్త్రం లేదా అన్నదానం చేయండి. ఓం నమశివాయ నూట ఎనిమిది సార్లు జపించండి. అప్పుల నుండి విముక్తి కోసం ఓం హ్రీం నమశివాయ శంభో శంకరాయ మమ రుణ విమోచనాయ అని జపించండి. దాంపత్య సౌఖ్యం కోసం ఓం ఉమేశ్వరాయ నమః అని జపించండి. ఆరోగ్య రక్షణ కోసం మహామృత్యుంజయ మంత్రం చదవడం వలన రేపటి రోజున అంతా కూడా మంచి జరుగుతుంది. మొత్తంగా చూసుకుంటే రేపటి రోజు శివారాధన, అభిషేకం, బిల్వపత్ర సమర్పణ, ఓం నమశివాయ అని జపం చేస్తే అన్ని రకాల ఇబ్బందులు క్రమంగా తగ్గుతాయి, శుభ ప్రారంభాలు మీకు కలుగుతాయన్నమాట. కానీ రేపటి రోజున ఒక స్త్రీ వలన తస్మాత్ జాగ్రత్త. ఆశ్చర్యకరమైన శుభవార్తలు. ఒక స్త్రీ మీకు మీరు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారం చూపించవచ్చు. ఉద్యోగం, వ్యాపారం, కుటుంబంలో సానుకూల మార్పులు తీసుకురాగలదు. అనుకోని అపార్థాలు, ప్రతికూల ప్రభావాలు కూడా వస్తాయన్నమాట. వ్యక్తిగత, ఆర్థిక లేదా కుటుంబ విషయాలు ఒక స్త్రీ వలన వివాదం, అపార్థం తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. మాటలు, నమ్మకం విషయంలో జాగ్రత్త చాలా అవసరం. విశేష సూచనలు వచ్చేసి తస్మాత్ జాగ్రత్త అంటే రహస్య విషయాలు ఎవరికి చెప్పొద్దు. కొత్త పరిచయాలపై ఎక్కువ నమ్మకం పెట్టకండి. ఆర్థిక వ్యవహారాల్లో న్యాయ సలహా తీసుకోవడం మంచిది. ఇంట్లో, ఆఫీస్లో మాటలలో మితి ఉండాలి, అంటే ఎక్కువగా మాట్లాడకూడదు, అనవసరపు విషయాల్లో జోక్యం చేసుకోకూడదనమాట.
ఉదయం తులసి వద్ద దీపం వెలిగించండి. వయస్సు అయిపోయిన వారికి అంటే వృద్ధ మహిళలకు పంచదార, పాలు దానం చేయడం చాలా శ్రేయస్కరం. ఓం శుక్రాయ నమః అని ఇరవై ఒకటి సార్లు జపించండి. శివలింగం వద్ద జలాభిషేకం చేసి శాంతి కోరడం వలన మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. రేపు ఒక స్త్రీ వలన జీవితంలో పెద్ద మార్పులు వస్తాయి. అవి శుభంగా రావచ్చు, ప్రతికూలంగా రావచ్చు. కాబట్టి మితమైన మాటలు, జాగ్రత్త, భక్తి, దానం పాటించడం అత్యంత అవసరం. చూశారు కదండి, ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇస్తారు కదూ. తప్పకుండా ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. రోజు ఇలాంటి దిన ఫలితాల గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా మన Telugu Devine Stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. అందరూ సంతోషంగా ఉండాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటే సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching.